Hello guys, welcome back to the my YouTube channel. This is a new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే how to write a screenplay. So మనం Screenplay ఎలా రాసుకోవాలనే దానిపై నేను వీడియో చేస్తున్నాను. సో అది షార్ట్ ఫిలిం కానీ లేదంటే ఒక మూవీకి కానీ, సో మూవీకి సపరేట్గా ఉంటుంది. సో సపరేట్గా ఉన్న ఒక మెథడ్లో రాసుకోవచ్చు, లేకపోతే మనం వాళ్ళ మెథడ్లో రాసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్గా ఒక షార్ట్ ఫిలింకి Screenplay అనేది ఎలా, అసలు Screenplay అంటే ఏంటి, ఎలా రాయాలి అన్నది నేను ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నాను. So last please do watch in full video.
మీ ఇష్టం. నేను ఏ నాకేమనిపిస్తే నేను చేస్తా, ఎవడేమనుకుంటున్నాడో నేను కేర్ చేయను. వేల సార్లు చెప్పాను.
What is screenplay? అసలు Screenplay అంటే ఏంటి? Screenplay అంటే ఒక సినిమా కానీ ఒక షార్ట్ ఫిల్మ్ కానీ మనం చూస్తున్నటువంటి scene, so scene by scene scene by scene వస్తుంది కదా, సో ఆ సీన్నే మనం పర్టికులర్గా చూస్తూ ఉంటాం. Screenplay అంటే సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుంటే starting and ending and middle. So starting నుంచి అండ్ ఎండింగ్ వరకు సస్పెన్స్ కానీ, థ్రిల్లర్ కానీ, లవ్ కానీ, ఎమోషనల్ కానీ, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏ జానర్ అయినా కూడా Screenplay లో పర్ఫెక్ట్గా మనం చూపించినట్లయితే ఆ ఫిలిం అనేది సూపర్ హిట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో అవుతాయా లేదా అన్నది మన దాని మీద ఉంటుంది, Screenplay మెథడ్లో ఉంటుంది. Screenplay పర్ఫెక్ట్గా రాసుకోవాలి. So dialogue version and locations and scenes and dialogues ఇలా చాలా ఉంటాయి. సో Screenplay ఆలోచించండి ఫస్ట్. అంటే కథ మీకు తెలుసు, ఆ కథ ఎలా ఉండబోతుంది, ఆ కథని Screenplay గా మనం మలిస్తే ఎలా ఉంటుంది అన్నటువంటి దానిపై మీరు ఒక్కసారి ఆలోచించండి. సో ఒక డైరెక్టర్కి ఉండాల్సినటువంటి ఆలోచన ఏంటంటే మనం పేపర్ మీద ఉన్నటువంటి సీను సో ఇక్కడ మనం విజువలైజేషన్ చేసుకోవాలి. మిత్ అంటే నెంబర్ వన్ సినిమాలో మన మహేష్ బాబు గారు ఎలా అయితే ఇమాజిన్ చేసుకొని వాళ్ళ స్టార్టింగ్లో కొడతా ఉంటారో అలాగే కూడా మన సీన్ కూడా అంతే రియలిస్టిక్గా ఆలోచించుకోవాలి. సో స్క్రీన్ మీద కూడా అంతే రియలిస్టిక్గా రావాలి రావాలి కూడా. సో వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి డైలాగ్ ఒక పక్క, స్క్రీన్ అది something sorry dialogue version. So మొత్తం రాసుకోండి డైలాగ్ వర్షన్ అండ్ తర్వాత లొకేషన్స్ ముందే అనుకోండి. సో ఒక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను.
సో ఇక్కడ నేను రాసుకున్నాను అనమాట షార్ట్ ఫిలింకి తీద్దామని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇటు పక్క ఏం చేయాలి, యాక్టర్స్ యాక్టర్స్ కానీ లొకేషన్స్, అటుపక్క వచ్చేసేసి short film name. So name అది దానికి దానికి సంబంధించినటువంటి జానర్ అది రాసుకున్న తర్వాత స్టోరీ లైన్, స్టోరీ లైన్ మనం అనుకుంటాం కదా, సో ఆ స్టోరీ లైన్ అనేది అవతల పక్క రాసుకోవాలి. సో ఇటు వచ్చేసి యాక్షన్ పార్ట్ ఉండాలన్నమాట, ఇటు వచ్చేసి డైలాగ్ పార్ట్. సో ఇటు వేరు ఇటు వేరు ఉండాలి. సో మొత్తం మీరు కలిపి రాసేస్తే మీకు ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. సో అలా కాకుండా మధ్యలో ఒక లై బార్డర్ వేసేసేసి ఇటు రాయండి ఫస్ట్ ఏమిటి, సో అదే యాక్షన్ రాసుకోండి. యాక్షన్ రాసిన తర్వాత ఇటు డైలాగ్ రాసుకోండి. సో యాక్షన్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ విజయ్ కుమార్ ఇప్పుడు ఇటా నడుచుకుంటూ వస్తున్నాడు, వచ్చి నించున్నాడు, ఏం చెప్పబోతున్నాడు అనేదానికి యాక్షన్ పార్ట్ అది. సో డైలాగ్ ఏంటంటే అమ్మాయి కావ్య చెప్తుంది, సో నేను లవ్ చేస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం అని ఆ డైలాగ్ అన్నది మనం ఇటు రాసుకోవాలి. సో screenplay అన్నది ఎంత పర్ఫెక్ట్గా ఉంటే మన ఫిలిం అన్నది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాల్సినటువంటి పని ఏంటంటే మనం రాసే షార్ట్ ఫిలిం కానీ సినిమా కానీ కూడా ముందు జానర్ అనుకుంటాం, సో దాని తర్వాత స్టోరీ అనుకుంటాం, దాని తర్వాత screenplay. So step by step మనం చేయాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే షార్ట్స్ కూడా వేసుకోవాలి. సంథింగ్ ఇక్కడ ఏంటంటే వేసుకున్నాం, ఇంకో వీడియో చూపిస్తాను, ఇంకో పేపర్. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే లొకేషన్ వేసేసాం ఇంటి బయట అని. ఇంటి బయట అనగానే ఏంది, పైన నుంచి కిందకి స్లోగా వచ్చి ఆగుతుంది camera. So the camera is move slowly from top bottom and stops అన్నది మనం అయింది. కెమెరా ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా పెట్టాలి అన్నది కూడా మీరు పర్టికులర్ రాసుకుంటే మీకు అన్నది ఒక ఐడియా ఉంటుంది. సో షార్ట్ అంటే ఏ షాట్ పెట్టబోతున్నాం, over the shot, shoulder shot. So Vijay Kumar లేస్తాడు, మెల్లగా లేచి కాళ్ళు తీర్చుకొని ఇద్దరి మీద ఇద్దరి మీద కోపడతాడు. సో ఈ ఈ సీన్ని మనం ఈ యాక్షన్ పార్ట్లో రాసుకున్న తర్వాత పైన షార్ట్ కూడా రాసుకోవాలి, ఓవర్ the shoulder అని. సో ఇలాగా మనం ఇటు డైలాగ్ పార్ట్ మనద అమ్మ ఏ దరిద్రుడా ఏ లేరా సంస్కారాన్ని అని చెప్పి డైలాగ్ ఉంటుంది. సో అప్పుడు మన విజయ్ కుమార్ అంటాడు, ఏందిరా మీ గోల పొద్దు పొద్దునే ఎంగండి అని చెప్పి అంటాడు. డైలాగ్ పార్ట్ ఇది ఇక్కడ డైలాగ్ పార్ట్ రాసుకోవాలి, ఇది యాక్షన్ పార్ట్ అనమాట. సో ఇలాగ మనం screenplay ని ఒక సస్ ఒక ఇదిలో రాసుకుంటే పాయింట్ టు పాయింట్ అంటే లేచిన దగ్గర నుంచి ఒక సీన్ ఎలా ఉండబోతుంది, ఏంది దాని షాట్ ఏంది, దానికి సంబంధించిన థీమ్ ఏంటి, ప్రతిదీ shot, over the shoulder, jump cut, L cut, etcetera etcetera ఏదైనా కూడా మనం పర్టికులర్గా ఒక పేపర్ మీద రాసుకున్నట్టయితే సీన్ అన్నది, సినిమా అన్నది, లేదంటే ఒక షార్ట్ ఫిల్మ్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది guys screenplay, how to write screenplay and అన్నది. సో నాకు తెలిసినటువంటి, నేను తెలుసుకున్నటువంటి దీన్ని నేను మీకు చెప్పాను. సో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో నేను కరెక్ట్గా చేయ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నా యొక్క వీడియోని నచ్చితే నలుగురికి పంపించండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో సో నాకు తెలిసింది నేను మీకు చెప్పాను. సో మీకు తెలియంది నేను చెప్పానని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు తెలియంది వేరే వాళ్ళకి తెలియపరచండి. సో ఇది ఫ్రెండ్స్ నేను లాస్ట్లో చెప్పాలనుకున్నది. సో మనం మంచి షార్ట్ ఫిలిం తీద్దాం. ఈ వీడియోని నలుగురు పంపించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి. Thank you all, bye. Until then keep watching next video. Bye.